సోషల్ మీడియా వేదికగా వేధిస్తున్నటువంటి కొంతమందిపై కేరళ నటి హనీ రోజెస్ అయితే కేసు పెట్టడం జరిగింది. ఫిర్యాదులు ఇవ్వడంతో చాలామందిని, అంటే దాదాపు ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి ఆమెని చాలా రోజుల నుంచి ఒక వ్యాపారవేత్త అయితే వేధిస్తున్నాడట. ఆ వేధించినా కూడా ఆమె సైలెంట్గా ఉండడంతో, నువ్వు ఆ యొక్క ఆయన చేసినటువంటి వ్యాఖ్యలని అంగీకరిస్తున్నావా, అంటే నువ్వు అతను చెప్పినట్లుగా చేసావా అని చాలామంది ఆమెను అడగడంతో ఆమె అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆయనతో పాటు చాలామందిపై కేసు అయితే పెట్టారు. నిజానికి నేను మీరు ఎటువంటి విమర్శలు చేసినా నేను తీసుకుంటాను, నాపై జోకులు వేసినా నన్ను నవ్వుల పాలు చేసినా చూస్తాను, కానీ అది హద్దు ఉండాలి. దేనికైనా సరే ఒక హద్దు ఉండాలి. ఆ హద్దు దాటితే నేనైతే ఉపేక్షించను. నా గురించే కాదు, మహిళలందరి తరపున కూడా నేను పోరాటం చేస్తానని చెప్పడం జరిగింది. అయితే గతంలో చాలాసార్లు ఒక వ్యాపారవేత్త తనని కొన్ని ఈవెంట్లకి రమ్మని చెప్పడం, అయితే ఆమె ఆ ఈవెంట్లకి వెళ్ళకపోవడం వల్ల తనపై ఈ యొక్క ఇలాంటి విమర్శలు చేపిస్తున్నాడని, అలాగే తనని ఇంకా మరికొన్ని రకాలుగా వేధిస్తున్నాడని ఆమె అయితే పోలీస్ కేసు పెట్టడం జరిగింది. ఆయనతో పాటు మరికొంతమంది సోషల్ మీడియాలో ఆమెను వేధిస్తున్నటువంటి వారిపైన కేసు పెట్టడంతో ఇరవై ఏడు మందిని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. మరికొంతమందిని కూడా వేటాడే పనిలోనైతే కేరళ పోలీసులు ఉన్నారు.